ఆరోపణలు చేయడం అనేది నిజంగా కూడా ఇది చాలా తీవ్రమైన చర్యగా మనం భావించాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ సంస్కృతిలో మరి ఏ కులమైనప్పటికీ కూడా మనము వరుసలు పెట్టుకుని పిలుచుకునేటువంటి సంస్కృతిలో ఉన్నటువంటి ఈ తెలంగాణలో మరి ప్రజాస్వామ్యంలో మరి ఒక కులాన్ని ఈ విధంగా దూషించడం అనేది నిజంగా కూడా చట్టరీత్యా చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అంశము. వారిని దయచేసి మరి ఇది రేపు పునరావృతం అయితే రేపు రాబో రోజులల్లా మరి అందరికీ ఒక నేర్పేటువంటి విద్యగా ఉంటది కనుక దయచేసి ఇమ్మీడియట్ గా వారి ఎమ్మెల్యే పదవి నుంచి వారు వైదొలిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా వారు బేషరతుగా మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి వెలమ కులానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అందులో భాగంగానే ఈరోజు మహబూబాబాద్ లో మా యొక్క వెలమ సంక్షేమ ఆధ్వర్యంలో మరి మహబూబాబాద్ పిఎస్ లో మనము పిటిషన్ వారి మీద ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారిని కూడా సవినయంగా మేము వేడుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి వెలమ సోదరులు ఎక్కడ ఉన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వెలమ సోదరులు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడ వెలమ కులం ఉన్నా కూడా ఒక హుందాతనంగా నలుగురికి సాయం చేసే రీతిలోనే ఏనాడైనా ఉన్నాము తప్ప ఎప్పుడు కూడా ఇలాంటి మరి పదాజాలాన్ని మనం ఎప్పుడు వినలేదు. దయచేసి మనకు పార్టీలకు అతీతంగా కులముని దూషించినాడు కనుక దయచేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేధావులారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వెలమ మిత్రులారా, మీరందరూ కూడా దయచేసి స్పందించండి. మీరు ఆ ఎమ్మెల్యేని ఇమ్మీడియట్ గా ప్రభుత్వం నుంచి బర్తరఫ్ చేసే విధంగా మీరు కూడా ప్రయత్నాలు చేసినట్లయితే మన కుల సంఘానికి మీరు కూడా వెన్నుదండుగా ఉన్న వాళ్ళైతారు. ఇక్కడ పార్టీలు మనకు అవసరం లేదు, పార్టీలకు అతీతంగా ఈ చర్య తీసుకోవాలని చెప్పేసి మా వెలమ బంధువులు, కాంగ్రెస్ పార్టీలో వెలమ బంధువులకు కూడా విజ్ఞప్తి చేస్తూ వీటిని ఇంతటితో ఆగకుండా ఇంకా ఏమైనా కనుక వారు మాటలు జారినట్లయితే దీని మీద సీరియస్ ఖండన ఉంటది, తదుపరి చర్యలు కూడా చాలా తీవ్ర తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ వెలమ ఐక్యత, వెలమ ఐక్యత.